హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా. వావ్, చూడడానికి చాలా అంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పటి వరకు వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడు సఖ్యత కుదురుతుందా, ఎప్పుడు వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారా, సో అసలు వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా జీవిస్తారా లేదా అని అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా సూపర్ ట్విస్ట్ అయితే ఇచ్చేసాడు మన డైరెక్టర్ గారు. సో ఇక పక్కన వాళ్ళదేముంది, వాళ్ళు ఎప్పుడైనా కలవచ్చు, ఎప్పుడైనా విడిపోవచ్చు. బట్ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉంటే వాళ్ళని ఎవ్వరూ విడదీయలేరు. వాళ్ళ మధ్య జరిగే ప్రతి చిన్న విషయం కూడా చాలా క్యూట్గా చాలా బాగుంటుంది కదా. ఇక మిథున దేవ వీళ్ళిద్దరు కూడా లైఫ్ అలాగే ఉండబోతుంది. సరే, అసలు ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం. ఇక మిథున వాళ్ళ అమ్మగారైతే ఉండబట్టలేక కూతుర్ని చూడాలని ఏ తల్లికైనా ఉంటుంది కదా, తను ఎలాంటి తప్పు చేసినా ఖచ్చితంగా తల్లులు మాత్రం అస్సలు ఉండలేక ఇక ఫోన్ అయితే చేసేసింది. ఇక మిథున ఫోన్ ఎత్తుకొని అమ్మ అనగానే ఇక ఆమె కళ్ళల్లో నుంచి, లలిత గారి కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు అయితే వచ్చేస్తాయి. మిథున ఎలా ఉన్నావమ్మా, అసలుకి నువ్వు ఏం చేస్తున్నావు, సో మీ అత్తగారు మీ మామయ్య గారు మీ మీద కోపాడకుండా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారా, ఇలాగా మాటలన్నీ మాట్లాడుతుంటారు. అమ్మా అమ్మా నేను బాగున్నానమ్మా, దేవా ఇప్పుడు చాలా బాగా మారిపోయాడు, నిజంగా నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు, నేను ఎలా దేవాని ఉండాలనుకున్నానో అలాగే తను ఉన్నాడు అని చెప్పేసి చెప్పగానే ఆమెకైతే ఇంకా సంతోషం ఎక్కువైపోయిందనమాట. పోనీలే తను బాగుంది కదా అని చెప్పేసి. ఇక నాన్నగారు ఎలా ఉన్నారు అని చెప్పేసి మిథున అడగగానే ఇక ఆమె అదే కాకుండా మరి మీ అత్తయ్య మీ మామయ్య నిన్ను క్షమించారా, లేకపోతే దేవా బాగా చూసుకుంటున్నాడు, ఇలాగా మాట దాటేసి అడుగుతూ ఉంటే ఇక మిథున వచ్చేసి అమ్మ నాకు అర్థమైంది, నువ్వు మాట దాటి మాట్లాడుతున్నప్పుడే అర్థమైపోయింది నాన్న నా మీద ఎంత కోపంగా ఉన్నాడా అనేది. సరేలేమ్మా పర్లేదు, నేను చేసిన పనికి తను కోప ఆయన కోపంగా ఉండడం తప్పేం లేదులే అని చెప్పేసి అంటుంటుంది. ఇక మిథున వాళ్ళ అమ్మగారు వచ్చేసి అవును మిథున, మీ నాన్నకి నీ మీద కొద్దిగా కోపంగానే ఉంది, కానీ ఏ తల్లి ఏ తండ్రైనా కానీ ఎన్ని రోజులు కోప్పడతాడు, సో నువ్వు ఒక్కసారి నాన్న అని పిలవగానే ఆయన కరిగిపోతాడు, నువ్వేం టెన్షన్ పడకు, అయినా నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, మరి మీ అత్తయ్య వాళ్ళు ఎలా ఉన్నారంటే కొద్దిగా వాళ్ళు కూడా కోపంగా ఉన్నారులేమ్మా పర్లేదు, అయినా కానీ కొన్ని రోజుల్లో వాళ్ళు కూడా సర్దుకుంటారు, మేము బాగానే ఉన్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇక ఆ హరివర్ధన్ అయితే వాళ్ళ ఇంట్లోకి రావడం లలిత గారు అయితే చూడలేదనమాట. లలిత ఆయన లేడనుకొని ఫోన్ మాట్లాడుతుండే సై టైంకి ఆయన పైకి వచ్చేసి ఆ బెడ్రూమ్కి అయితే వచ్చేస్తాడు. ఇక మన లలిత గారు వచ్చేసి సరే మిథున నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు నాన్న, ఇంకా నీకు ఏదైనా అవసరం వస్తే నీ పుట్టిల్లు ఉందని అస్సలు మర్చిపోకు, ఎస్పెషల్లీ నేను తల్లిగా నేను నీకెప్పుడు తోడుగా ఉంటాను, నీకే బాధ వచ్చినా నేను చూసుకుంటాను అని చెప్పేసి నువ్వు జాగ్రత్తగా ఉండు మిథున అని చెప్పి మాట్లాడుతున్న టైంకి హరివర్ధన్ వచ్చేసి వినేసి లలిత అని గట్టిగా అరుస్తాడనమాట. ఈమె భయపడిపోయి ఆ ఫోన్ని పక్కన పడేసింది కట్ చేయకుండా. ఇక దాంతో లా ఇంకా మిథునైతే ఏంటి నాన్న అంత పెద్దగా అరిచాడు అని చెప్పేసి తను కూడా అక్కడ టెన్షన్ పడుతూ ఫోన్ వింటూ ఉంటుంది. ఇక రాహుల్ అలాగే మన త్రిపుర వీళ్ళిద్దరు కూడా ఏంటి మావయ్య ఇంత పెద్దగా అరిచాడని చెప్పేసి కింద ఉన్న వాళ్ళు పైకి త్వర త్వరగా వచ్చేసి అక్కడ ఉండగానే ఇక హరివర్ధన్ వచ్చేసి, లలిత నీకెన్నిసార్లు చెప్పాను, నీకు ఇంకా బుద్ధి రావట్లేదా? అయినా నాకు ఇద్దరు పిల్లలే ఉన్నారని చెప్పాను కదా, మిథున అనే అమ్మాయి నా జీవితంలో అంటే మనకు అసలు పుట్టలేదు అనుకోవాలి, తను పుట్టినా చచ్చిపోయిందని నేను చెప్పాను కదా, మనకి ఇద్దరు బిడ్డలే ఉన్నారు, అయినా నువ్వు తనతో మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి గట్టిగా అరిస్తే పాపం ఇదంతా విన్న మిథున భయపడిపోతూ బాధపడుతూ ఉంటుంది. అయ్యో నాన్నగారు కూడా ఇలా అంటున్నాడు ఏంటి అని చెప్పేసి. ఇక దాంతో లలిత వచ్చేసి, ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు, మీకు అర్థమవుతుందా? తను చచ్చిపోవడం ఏంటి? అయినా కానీ మీకు ఇంత మొండి పట్టుదల ఏంటి? మొన్నటి వరకు ఏమన్నారు, దేవా మనసులో మిథున ఉంటే నేను అంగీకరిస్తానని చెప్పారా లేదా? ఇప్పుడు దేవానే తను మనసు మార్చుకొని తనని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో చూశారు కదా, మరి ఇంకెందుకు మీరు ఇంత మొండి పట్టుదలతో ఉన్నారు అని చెప్పేసి ఈమె కూడా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. నోర్మొయ్, నువ్వు ప్రతిదానికి మాట్లాడద్దు, అయినా కానీ వాళ్ళు మనల్ని అంటే నేను బిడ్డగా ఎన్నిసార్లు క్షమించినా తన తల్లిదండ్రుల గురించి ఏమైనా ఒక్కసారైనా ఆలోచించిందా? సో మనకి ఏమీ చెప్పా పెట్టకుండా పెళ్లి మండపంలో మనల్ని అవమానించి వెళ్ళిపోతే మన గుండె ఆగిపోదా? లేకపోతే ఎప్పుడు మనమే వాళ్ళ గురించి ఆలోచించాలా? అయినా నాకు ఎన్ని అనవసరం, నువ్వు కానీ ఇంకొకసారి మాట్లాడావంటే మాత్రం మర్యాదగా ఉండదు అని చెప్పేసి ఇక తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక పాపం మిథున ఇదంతా విని చాలా బాధపడుతూ సరే అని ఏడుస్తూ ఇక ఫోన్ కట్ చేసేసి ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. ఇక పాపం ఇక్కడ లలిత గారు కూడా వా తన ఫోటో అక్కడే ఉంటే మిథున ఫోటో దాన్ని పట్టుకొని బాధపడుతూ, ఏంటి మన జీవితాలు ఎప్పుడు ఇలాగా, ఎప్పుడు ఏదో ఒక విధంగా ఏడుపే కానీ సంతోషంగా ఉండేది ఎప్పుడు అన్నట్టుగా ఆమె ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగానే ఇక మన మిథున వాళ్ళైతే కొత్త కాపురంలోకి పాలు పొంగించాలి కదా. ఇక ఆ పాలు పొంగిచ్చే కార్యక్రమంలో ఆ గిన్నెకి చక్కగా పసుపు రాసి కుంకుమ పెట్టి పొయ్యి మీద పెడుతూ ఉంటుంది. ఇక దేవ అయితే తనని చూస్తూ మురిసిపోతూ కూర్చొని ఉంటాడనమాట. ఇక్కడ చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటారు వీళ్ళిద్దరు కూడా. ఇక మిథునని చూస్తూ ఉండగానే సరే పాపం అన్నీ కుంకుమ అన్నీ పెట్టేసి దాని మీద పెట్టి ఇక స్టవ్ వెలిగించే టైంకి ఆగిపోతుంది అనమాట. ఇక దేవా వచ్చేసి, ఏయ్ మేడం ఏంటి ఆగిపోయారు, వెలిగించండి పొయ్యి అని చెప్పగానే, లేదండి మనం కొత్త కాపురం కదా, ఫస్ట్ టైం పాలు పొంగిస్తున్నాం కదా, అత్తయ్య చేతుల మీద పొంగిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అనగానే, అవును అమ్మ చేత్తో పొంగిస్తే చాలా బాగుంటుంది, అమ్మ దీవెనలు కానీ మనకుంటే మనకు చాలా శుభకరంగా ఉంటుంది, కొత్త కాపురంలో మనకి ఏ కలతలు లేకుండా సంతోషంగా ఉంటాము అని చెప్పి చెప్తాడనమాట. అయితే మీరు ఒక్కసారి వెళ్ళి అత్తతో అత్తమ్మతో అడగండి, మాట్లాడండి అనగానే, అమ్మో బాబోయ్ నువ్వు అలాంటి పనులు మాత్రం చెప్పబాకు, పులి నోటితో అనైనా కానీ పెట్టుకోవచ్చేమో కానీ మా కోపంగా ఉన్న మా అమ్మ జోలికి మాత్రం అస్సలు నేను వెళ్ళకూడదు, ఇక ఆమె నోటికి ఏదొస్తే అదంతా నన్ను తిట్టేస్తుంది, ఇక నేను అవన్నీ భరించలేను తల్లి, నీకు ఒక దండం పెడతాను, నన్ను మాత్రం దానిలోకి లాగకు అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక దాంతో మిథున అది కాదండి అంటే, లేదు మిథున ప్లీజ్, మా అమ్మ కోపంతో ఉన్నప్పుడు ఎలా తిడుతుందో నీకు తెలియదు, అసలుకి చాలా భయంకరంగా తిడుతుంది, సో పులితో అన్నా పెట్టుకోవచ్చు కానీ మా అమ్మతో మాత్రం అస్సలు పెట్టుకోను, ప్లీజ్ నన్ను మాత్రం వదిలేసేయి అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక దాంతో మిథున మాత్రం సరే మీరు వదిలేస్తే వదిలేశారు, నేను మాత్రం ఎట్లయినా ఆ అత్తమ్మ చేత్తోనే వెలిగించాలి పొయ్యి ఎలా అని చెప్పేసి ఇట్లా చూస్తుండగానే ఇక ఆవిడైతే ఉదయాన్నే పూజ కోసము ఆ తులసి కోట దగ్గరకు వచ్చేసి అక్కడ దీపం పెడుతూ ఉంటుంది. ఓ ఈమెకి ఆలోచన వస్తుందన్నమాట. దీపం పెట్టి అక్కడ దేవుడికి దండం పెట్టుకుంటున్న టైంకి మిథున పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తుంది. ఇక దేవా వచ్చేసి ఏ మిథున మిథున ఎక్కడికే వెళ్తున్నావు అంటే ఉండండి ఇప్పుడే వస్తానంటే ప్లీజే నువ్వు వెళ్ళబాకే, మా అమ్మ బాగా తిడుతుంది, ప్లీజ్ మిథున వెళ్ళకు అని చెప్తున్నా కానీ ఇక లేదండి అని చెప్పేసి వెళ్తుంది అనమాట. ఇది మొండిది అస్సలు వినదు, అస్సలు ఎన్ని తిట్లైనా తి తిట్టించుకుంటుంది కానీ వెళ్లకుండా మాత్రం ఉండదని చెప్పేసి దేవా అనుకుంటూ ఇక్కడే ఉండిపోయి చూస్తూ ఉంటాడు ఏం జరుగుతుందని. ఇక తులసి తోట దగ్గర కోట దగ్గర ఆమె దేవుడికి పూజ చేసుకుంటూ ఆ దీపాన్ని వెలిగించి పూజ చేసుకుని ఆ దండం పెట్టుకున్న టైంకి అత్తయ్య అని చెప్పి పిలుస్తుంది అనమాట. ఇక ఆవిడ కోపంగా ఏంటి అని చెప్పగానే అత్తయ్య మేము ఈరోజు కొత్త కాపురము కొత్తగా పాలు పొంగిస్తున్నాము, సో మీరు వచ్చి మా యొక్క పొయ్యిని వెలిగించండి, మాకు చాలా శుభంగా ఉంటుంది, మాకు మంచి దీవెనలు వస్తాయి అని చెప్పగానే ఆహా నీకు పాలు పొంగించడానికి నేను వచ్చి పొయ్యి వెలిగించాలా, అసలు నువ్వెవరివే, అసలుకి నేను నీకెందుకు పొయ్యి వెలిగిస్తాను, నువ్వు పాలు పొంగించుకుంటావో నీళ్లు పొంగించుకుంటావో ఏమైనా పొంగించుకో పో, అసలుకి అసలుకి నువ్వెవరు అసలుకి నన్ను వచ్చి అడగడానికి, నీకు నాకేం సంబంధం ఉంది, అయినా పరాయ వాళ్ళతో నేను అసలు ఎక్కువ మాట్లాడను అని చెప్పేసి గట్టిగా అరుస్తున్న టైంకి ఇద్దరు తోడికోడళ్ళు ఇద్దరు పరిగెత్తుకుంటూ వస్తారనమాట. ఇదంతా చూస్తూ ఉంటారు. ఇక పాపం ప్రమోదిని మాత్రం ప్లీజ్ అత్తయ్య ఎందుకు అలా అరుస్తున్నారు, పాపం తనకి సహాయం చేయొచ్చు కదా అంటే ఏంటి నువ్వు వత్తాసు పలుకుతున్నావా తనకి, నువ్వేమన్నా ఆమెకేమన్నా ఆమె తరపున మాట్లాడేదానివా ఏంటి, నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్పేసి పాపం ప్రమోదిని కూడా తిడుతుంది. ఇక దాంతో చూడు మీ చూడు పక్కన వాళ్ళ గురించి నేను ఎవరి గురించి ఆలోచించను, నాకుండేది ఇద్దరు పిల్లలే ఇద్దరు కోడళ్ళే, ఇక నువ్వెవరో నాకు అస్సలు తెలీదు, నువ్వు వచ్చి ఊరూరికే నన్ను ఇబ్బంది పెట్టబాకు, ప్రతిసారి వచ్చి పొయ్యిలో మంట వెలిగించు, బావిలో నీళ్లు చేదిచ్చు అని ఇలా మాటలు కలపాలనుకుంటున్నావేమో కానీ అస్సలు ఇవన్నీ కుదరవు, నీకు నాకు ఏ సంబంధం లేదు, ఇంకొకసారి ఇటు సైడ్ వచ్చావంటే మాత్రం బాగుండదు అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుందన్నమాట. పాపం ఇక మిథున బాధపడుతుంటే దేవా కూడా బాధపడుతూ ఎందుకు దీన్ని వెళ్ళొద్దని చెప్పాను కదా, అయినా వెళ్ళి మరీ తిట్టించుకుంటుంది పాపం అనుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక దాంతో మన సూర్యకాంతం కామ్గా ఉంటుందా, ఏదో ఒకటి రెచ్చగొట్టే మాటలు అయితే మాట్లాడాలి కదా, చీచీ పొమ్మంటున్నా కానీ మా అత్తయ్య దగ్గరకు వచ్చి సంకనెక్కుతాను సంకలో కూర్చుంటాను అని చెప్పేసి అంటూనే ఉంటావు, నీకేమి బుద్ధి లేదా అని చెప్పేసి మిథునని అంటూ ఉండగానే ఏం మిథున మేడం ఇన్ని అనిపించుకుంటున్నావే అన్ని అంటూ ఉంటుంది అనమాట వెక్కిరిస్తా. ఇక దాంతో కోపం వచ్చిన మిథున ఏయ్ అనగానే తూ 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 అని భయపడిపోతూ ఉంటుంది మన త్రి మన సూర్యకాంతం. ఏంటి ఊరికి కామ్గా ఉన్న కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను మా అత్తయ్యతో మాట్లాడుతుంటే నీకేంటి మధ్యలో, ఇంకొకసారి మధ్యలో కానీ వచ్చావంటే మాత్రం చెప్తా నీ సంగతి అని చెప్పి వేలు చూపించి మాట్లాడుతుంటే ఏ ఏంటి నన్ను వేలు చూపించి మాట్లాడుతుంటే వేలు కాకపోతే వేలు ఇంచేస్తాను ఈసారి, నువ్వు కానీ ప్రతి దాంట్లో దూరావంటేను అని చెప్పేసి కోపంగా తిడుతుంది. నా మీద అరిస్తే అరిచావు కానీ అత్తయ్య దీపం వెలిగించలేదు కదా నీ పొయ్యిలో, ఇప్పుడు ఏం చేస్తావు, ఖాళీ కడుపుతో ఉంటావా, ఆమె వెలిగించేంత వరకు ఏమి తినకుండా ఉంటావా అని చెప్పేసి కొద్దిగా వెక్కిరించినట్టు మాట్లాడుతుంది. ఇక దాంతో మన ప్రమోదిని వచ్చేసి సూర్యకాంతం ప్లీజ్ కామ్గా ఉండొచ్చు కదా అంటే, లేదక్కయ్యా చూసావు కదా ఎంత కోపంగా ఎంత గర్వంగా ఉందో ఈ మిథున, ఇప్పుడు చూసా ఎలా ఇంత వే అత్తయ్య చేత ఎలా వెలిగిస్తుందో ఎలా పొయ్యి మండిస్తుందో నేను కూడా చూస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు సరే అని చెప్పేసి ఇలా చూస్తున్నా కానీ ఆమె వెలిగించిన దీపం ఉంటుంది కదా, ఆ దీపాన్ని తీసుకోబోయేదానికి దేవుడు దండం పెట్టుకుని ఆ దీపాన్ని తెత్తి తీసుకుంటుంది అనమాట. ఏ ఏంటి మా దీపం తీసుకుని వెళ్తున్నా అంటే నోరు మూయి అని చెప్పేసి ఆ దీపం తీసుకుని వెళ్ళి తన ఇంటిలో ఆ యొక్క ఆ పాలు పొంగించడానికి ఆ దీపాన్ని పెట్టి ఆ పైనైతే పొయ్యినైతే మండిస్తుంది అనమాట. ఇక దాంతో ఏంటక్కయ్యా ఏం చేసింది ఈ మిథున అంటే, అది అత్తయ్య వెలిగించిన దీపమే కదా, అందుకే ఆ మంటతోనే ఆ అమ్మాయి పొయ్యిని వెలిగించుకుని చూసావు కదా అంటే, అమ్మో ఓయమ్మమ్మో ఓయమ్మమ్మో ఈ యొక్క మిథున సామాన్యురాలు కాదు అసలుకి, అనుకున్నంత పని చేసిందంటే, అవును అక్కయ్యా అక్కాయ్ నువ్వు లోపలికి వెళ్ళి అక్కాయి మిథునతో పెట్టుకుంటే ఏదైనా చేసేది అక్కాయ్ అని చెప్పేసి మన ప్రమోదిని వచ్చేసి సూర్యకాంతాన్ని వెక్కిరించినట్టు మాట్లాడుతుందనమాట. సరేలే అక్కాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక మొత్తానికి దేవా మిథున ఇద్దరు ఆ పాలు పొంగిచ్చి చక్కగా దాంట్లో రైస్ అవన్నీ వేసి ఇద్దరు చక్కగా చేసుకొని ఒకరికొకరు తినిపించుకుంటూ తింటూ అలాగా చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయి. తను తింటున్నప్పుడు సైడ్కి రైస్ పెడితే పెదాల దగ్గర దాన్ని తుడవడము, సిగ్గుపడ్డము మిథున, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన పురుషోత్తం. పురుషోత్తంకి అయితే చాలా కోపంగా దేవా మీద కోపంతో ఇంట్లో వస్తువులన్నీ ఇసిరిగొట్టేస్తూ ఉంటే ఇక వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు వచ్చేసి ఏంటండి ఏమైంది అంటే, ఆ ఆ దేవా చాలా మారిపోయాడు, ఆ మిథున చాలా మార్చేసింది, ఇప్పటి వరకు దేవా నన్ను ఎప్పుడు కూడా నా మాట కాదనలేదు, కానీ ఆ మిథున మాటలు విని నేను తీసుకుని వెళ్ళిన నగలు తీసుకోలేదు, మన ఇంటికి రమ్మన్నా రాలేదు, ఇక చూడాలి వాడి సంగతి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక రుద్ర వచ్చేసి చూసావు కదా నాన్న, నువ్వేమో వాడిని నా కొడుకు అంటావు, వాడేమో నీకు చీగిరి పుల్లంతా కూడా విశ్వాసం చూపించట్లేదు, సో ఇక వాడా నిన్ను గెలిపించేది అని చెప్పేసి వాడి మీద ఎక్క చెప్పడం స్టార్ట్ చేశాడనమాట. ఇక ఇదంతా ఇలా ఉండగానే ఇక దేవా మీద కోపంతో పురుషోత్తం ఇక్కడ వచ్చేసి మిథున ఎక్కడ ఉందని చెప్పేసి దేవా ఎదురు చూస్తుంటే పైన బట్టలు వేస్తుంటే నిన్ను హక్ చేసుకుంటానని చెప్పి పందెం వేసుకున్నారు కదా, నిన్ను హక్ చేసుకుంటానని చెప్పి పైకి వెళ్ళబోతుంటాడు. అక్కడ వాళ్ళ అమ్మ కూడా ఉంటుంది. రేపు చూడాలి ఏం జరగబోతుందో, వాళ్ళ అమ్మ ముందు హక్ చేసుకుంటాడా లేదా అనేది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel.